చెడుపై మంచి గెలిచిన సందర్భంగా నరకాసురుడి వధ జరిగిన రోజే దీపావళి. ఈ రోజున అంటే ఏడు వందల ఏళ్ల తర్వాత ఈ రెండు రాజయోగాలు రాబోతున్నాయి. ఈ రాశులకు అద్భుతంగా ఉంటుంది. ఏడు వందల ఏళ్ల తర్వాత అంటే ఏడు వందల ఏళ్ళు గడిచిపోయిన ఆ సంవత్సరాలు గడిచిన తర్వాత అనేది గుర్తుపెట్టుకోండి. ముందుగా తులారాశి వాళ్ళకైతే దీపావళి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. గతం కంటే దీపావళి తర్వాత ఆర్థికంగా బాగుంటారు. రుణ సమస్యలు తగ్గుతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనే కలలు కూడా నెరవేరుతాయి. నవగ్రహాలకు పూజించండి. మకర రాశి వాళ్ళకు కూడా ఊహించని రీతిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. వచ్చిన డబ్బును పొదుపు చేస్తారు. భవిష్యత్తులో రాబడి వచ్చేలా పెట్టుబడి పెడతారు. సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. గతం కంటే ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు అయితే వీళ్ళకు ఉంటాయి. అంతేకాదు, కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే ఇప్పుడు మంచిగా లాభాలు కూడా వస్తాయి. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. న్యాయ సంబంధిత కోర్టు కేసుల్లో తీర్పు వీళ్ళకు అనుకూలంగా వస్తుంది. వివాదాలన్నీ సమసిపోయి ఆస్తులు కలిసి వస్తాయి. అందరూ సంతోషంగా ఉంటారు. కుటుంబంతో పాటు డబ్బుతో ధైర్యంగా వీళ్ళు జీవసిస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. దీన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళపైనే ఉంది. కుటుంబ సభ్యులంతా పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్తారు. ఈ ఇప్పుడు చెప్పిన ఈ మూడు రాశులకైతే ఏడు వందల సంవత్సరాల కష్టాలు అంటే జన్మ జన్మల కష్టాలన్నీ పోయి ఇప్పుడు వీళ్ళకి లాభాలు వస్తున్నాయి. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.